Jangareddygudem పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ సప్తమ వార్షికోత్సవ మహోత్సవం శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగింది. వారధి ట్రస్ట్ వ్యవస్థాపకులు వలవల తాతాజీ, మేరీ సుశీల దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వార్షికోత్సవ వేడుకల్లో రాజకీయ పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అర్చకులు తెల్లవారుజాము నుంచి ఆలయంలో పలు ప్రత్యేక పూజలు, హోమాలు జరిపారు. అదేవిధంగా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం నుంచి ఆలయ ఆవరణలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. వారధి ట్రస్ట్ చేపట్టిన బాలికల భవిష్యత్తుకు ఆర్థిక భరోసా అనే కార్యక్రమంలో భాగంగా 5 బాలికలకు బ్యాంక్ బాండ్లను అందజేశారు. ఈ వేడుకల్లో భాగంగా నిర్వహించిన కూచిపూడి, భరతనాట్య, కోలాట నృత్య ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత, DCCB మాజీ అధ్యక్షురాలు Karatam Rambabu, TBK South India convener Dasari Ramu, JRG communication network MD Palaparthi Srinivas తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
బొత్తుల బాలాజీ గారు స్వామివారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబం.
సుగుణ కోవేటిరాయ తిరు.
ఈ సేవా కార్యక్రమాలు తాతాజీ నిర్వహించడం 7వ వార్షికోత్సవం ఇలాగా సేవ చేయటం అన్నది ఎంతో గొప్ప విషయం. ఇలా ఇది చూసి 10 మంది ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలి. మాకు బాగా కావాల్సిన వాళ్ళు మా సన్నిహితుడు దాసరాము. ఆయన రాష్ట్రం అంతా, ఈ రాష్ట్రం కాకుండా అనేక రకాల అనేక రాష్ట్రాల్లో తిరిగి కమ్యూనిటీగా ఎంతో సేవ చేస్తున్నాడు ఆయన. అలాగే మిగతా విషయాల్లో కూడా మిగతా కమ్యూనిటీ పేదలకు కూడా, మిగతా కమ్యూనిటీలో ఉన్న పేదలకు కూడా ఆయన ఇంకా సేవ చేయాలని రాము గారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన జంగారెడ్డిగూడెం ప్రతి సంవత్సరం మన తాతాజీ గారు వీళ్ళు స్వామివారి అభయాంజనేయ స్వామి యొక్క వార్షికోత్సవం కార్యక్రమం చేయటం, పిల్లలకి ఏమన్నా చదువుకునే పేదవాళ్ళకు కొంచెం డబ్బులు ఇవ్వటం, అన్నదాన కార్యక్రమం నిర్వహించటం, సేవా కార్యక్రమాలు నిర్వహించడం చేస్తుంటారు. అందరూ పెద్దలందరినీ కూడా పిలిచి మన కరాటం రాంబాబు గారు పెద్దలు, వెస్ట్ గోదావరి మన తరపున, మా కాపు కులం తరపున రాజకీయంగా సీనియర్ నాయకులు పెద్దలు, వారు ప్రతిసారి కూడా ఈ కార్యక్రమానికి రావటం మేమందరం కూడా మాకు చాలా సంతోషం.
ఈ రోజున మన ఇందిరానగర్ కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి సప్తమ వార్షికోత్సవం చాలా కన్నుల పండుగగా జరిగింది. ఈ వార్షికోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఒక మంచి కార్యక్రమం, ఎవరైనా ప్రజలు చందాల రూపంలో ఇస్తే తీసుకోకుండా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని ప్రతి సంవత్సరం కూడా ఒక సేవా కార్యక్రమంలో ఒక సంవత్సరం వాటర్ ట్యాంకరు, ఒక సంవత్సరం ఆటో, ఒక సంవత్సరం 29 మంది ఆడపిల్లలకు సైకిళ్ళు, ఈ సంవత్సరం 5 మంది ఆడపిల్లలు నిరుపేద కుటుంబాలుగా వాళ్ళకి 5 కుటుంబాల్లో చిరువెలుగుని నింపినందుకు మేము చాలా గర్వపడుతున్నాం, ఆనందపడుతున్నాం. ఎప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే వెన్ను పెట్టే మనుషులు ఉంటేనే అది ముందుకు తీసుకెళ్ళగలను. నా వెనకాల వాళ్ళు పుష్కలంగా ఉండబట్టే ఇంత ధైర్యంగా చేయగలుగుతున్నాను. ఈ కార్యక్రమానికి అహర్నిశలు కష్టపడ్డ నా సోదరులందరికీ కూడా మా అభయాంజనేయ స్వామి తరపున, వారధి ట్రస్ట్ తరపున ఇంత మంచి పేరు రావడానికి కారణమైన దేవుళ్ళ రూపంలో దాతలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదామని తెలుపుకున్నాను.
జంగారెడ్డిగూడెం ప్రతి